ఇప్పుడు నీకు డబ్బు ఉంది, ఇప్పుడు నీకు డబ్బు ఉంది, బంగారం ఉంది, బళ్ళున్నాయి, ఇంకొక కుటుంబాన్ని పోషించగలిగిన సామర్థ్యం ఉంది. నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, చిన్నపిల్లలే. ఇంకొక అమ్మాయితో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు, ఇంకొకటి భార్యతో ఇంకొకటి భార్యతో. ఆ అవతల వ్యక్తి నిన్ను జయించలేడు, నీ ముందు ఎందుకు పనికిరాడు వాడు. నువ్వు అన్ని విషయాల్లో ఆరితేరినోడివి, డబ్బులో, బలములో, అండలో, అంగామ అన్నీ ఉన్నాయి. ఆ నా నోట్లో నాలుక లేనటువంటి వాని యొక్క భార్య మీద నువ్వు కన్నేశావు, ఆ భార్యను లొంగ తీసుకున్నావు. అది పనికి మాలిందే, దానికి నీతి లేదు. భర్తతో చేసిన పెళ్లిలో చేసిన ప్రమాణాన్ని తప్పేసింది, డబ్బుకో కోరిక్కో లోబడిపోయింది, నీతో సంబంధం పెట్టుకుంది. నువ్విచ్చినన్ని డబ్బులు తన భర్త ఇవ్వలేడు, నువ్వు చూసుకున్నంతగా తన భర్త చూడలేడు. కానీ ఈ విషయాన్ని గ్రహించినటువంటి భర్త ప్రతిరోజు ఆమెతో వాదన పెట్టుకుంటాడు. నువ్వెందుకు ఈ పని చేస్తున్నావు, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నేనంటే నీకెందుకు ఇష్టం లేదు అంటారు. వాదన పెట్టుకుంటారు, అన్నం వండుకుంటారు, కానీ వాదనలో తినరు, తినకుండానే నిద్రపోతారు, ఏడు చేస్తారు, జుట్టు పీక్కుంటారు, దెబ్బలాడుకుంటారు, పిల్లలకి అన్నం పెట్టరు. ఈ వాదనలు పిల్లలు చూస్తారు, ఈ వాదనలు పిల్లలు చూస్తున్నారు. కానీ ఈ మనిషి ఆ తప్పు మానదు. ఈడు ఈ భర్త నాదిగుడు, నోట్లో నాలుక లేనటువంటి వాడు. అవసరమైతే అతను భక్తుడైతేనేమో దేవునికి చెప్పుకుంటాడు, భక్తిహీనుడైతేనేమో మందు దాగి పిచ్చోడైపోతాడు. గమనించాలి, ఈ విషయాన్ని పిల్లలు చూస్తూ కుమిలి కుమిలిపోతారు, కుమిలి కుమిలిపోతారు. అర్థమవుతుందా? ఆడు ఆడి భార్య చాలా ఎంజాయ్ చేస్తుంటారు ఇంట్లో. ఈడు ఈడి భార్య వండుకున్న భోజనం కూడా తినరు. కొన్ని రాత్రులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఈ శాపం అనుభవిస్తుంది కుటుంబం. ఈడు హీరో కదా, హీరో, డబ్బులున్నాయి హీరో, బలముంది హీరో. కానీ వీళ్ళు కుమిలి కుమిలి పిల్లలు పాడైపోయి, తల్లి మార్గం తప్పింది, ఈ పిల్లలు కూడా పాడైపోయారు, ఈ పిల్లలు కూడా త్రాగుబోతులయ్యారు, ఈ పిల్లలు కూడా వ్యభిచారులైపోయారు. ఈడు తాగి తాగి ఈడు చచ్చిపోయాడు, దాని దారిని అది చచ్చిపోయింది. ఈ ఈ యువతలు ఉంచుకున్నాడు ఉన్నాడే ఆడు హీరో ముసలోడయ్యాడు, పెద్ద పులే, సింహంలాగానే ఉన్నాడు ఇంట్లో. ఈడిద్దరు కొడుకులకు పెళ్లి చేశాడు, ఈడిద్దరు కొడుకులకు పెళ్లి చేశాడు. ముసలోడయ్యాడుగా, అరవై ఐదు అరవై అరవై దాటిపోయినాయి కదా. ఈడిద్దరు కొడుకులకు పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఈడు కోడళ్ళు ఈడు బ్రతికుండగానే ఏరే వాడు ఏరే వాడిని ఉంచుకున్నారు. ఈడి కొడుకులు ఈడి కొడుకులు ఈడంతా సమర్థవంతమైన వ్యక్తులు కాదు, నాదుగులు.
తాడెక్కేవాడుంటే తలదన్నేవాడు ఉంటాడు కదా. ఇప్పుడు ఈ కొడుకులు, నానా ఏరే తప్పుడు పని చేస్తున్నా నానా అన్నాడు. రే భార్యని తన్నాలరా అన్నాడు. వీడు తంతానికి వెళ్ళాడు. నాలుగు దన్ని పంపించింది ఇంటికి, ఏంట్రా కుక్క కన్నా అని. ఇప్పుడు వీడికి ఏం గుర్తొస్తుందో చెప్పు ఒకసారి. ఈడు వయసులో ఈడు వయసులో ఎందుకురా నాకు ఈ కర్మ, రే మా వంశంలో నీలాంటి ఎదవలేర్రా. అసలు వాళ్ళని ఎదవల చేసింది నువ్వేరా, నీ పాపమే వాళ్ళని ఎదవల చేసిందిరా రే అంటాను నాబోటోడు ఉంటే. మీకు అర్థమవుతుందా? దాన్ని దృష్టిలో పెట్టుకొని డబ్బున్నా బలమున్నా నీ పిల్లలను ప్రేమిస్తే తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉండు బిడ్డ. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. యాస్టీస్గా ఆడవాళ్ళకు కూడా ఇది వచ్చేస్తుంది. వర్తించదా తల్లులారా? నువ్వు చేసిన పాపం నీ కోడల మీదకి వస్తుంది. జాగ్రత్త, జాగ్రత్త. పితరులు చేసిన పాపం వలన నిరుత్సాహపడితే, కృంగిపోతే యేసు రక్తమందుకు సిద్ధముగా ఉంది. ఇది అన్ని మెడిసిన్ల కంటే బలమైన మెడిసిన్ ఇది. ఈ మెడిసిన్ ఎంత బలమైందంటే రోగాన్ని స్వస్థపరిచింది, శాపాన్ని తొలగించింది, ప్రతి విధమైన చేతబడి శక్తుల నుండి విడిపిస్తుంది, ప్రతి విధమైన శాపాన్ని తొలగించే ఒక అద్భుతమైన మెడిసిన్ ప్రభువు సిద్ధపరిచాడు. అక్కడికి నువ్వు వస్తే ఆ రక్తము ప్రతి పాపము ప్రతి శాపము నుండి విడుదలనిస్తుంది. ఇప్పటి వరకు ఎవరైనా మా నాన్న తప్పుడోడన్నా, మా అమ్మ తప్పుడుదన్నా, ఆ శాపం మా మీదకి ఏమన్నా వచ్చిద్దేమో, రాదు, రాదు, రాదు.